లార్డ్. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనాన్ని చూసుకుందాము. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు యాకోబుతో మాట్లాడుతా ఉన్నాడు. యాకోబు, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను అనుకోవద్దు కదండి. హల్లెలూయా. జీవితంలో ఒంటరితనం వచ్చింది, సమస్యలు వచ్చి పడ్డాయి, కష్టాల్లో ఉన్నాడు, ఒత్తిడిలో ఉన్నాడు, ప్రయాణంలో ఉన్నాడు, ఎవరు లేరని అనుకుంటా ఉన్నాడు. యాకోబు పేరుకు తగ్గట్టే కొంచెం మోసమైన క్రియలు ఉన్నాయి. ఆయన యొక్క క్రియల వల్ల నష్టపోయి కష్టాల పాలై ప్రయాణంలో ముందుకు వెళ్తా ఉన్నాడు. అన్నను మోసం చేసినాడు, తండ్రిని మోసం చేసినాడు. మరి అన్న పగబట్టినాడని తల్లి తెలుసుకొని యాకోబుని ఇంట్లో నుంచి వెళ్ళిపోనానా అని సలహా ఇచ్చినప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం పొందుకొని, తండ్రి సలహా పొందుకొని, నాన్న ఈ ఊర్లో ఉన్న ఈ కనాను స్త్రీలను వివాహం చేసుకోవద్దు, మీ మామైన లాబాన్ దగ్గరికి వెళ్ళన్నప్పుడు తండ్రి యొక్క ఆశీర్వాదం తీసుకొని యాకోబు ముందుకు బయలుదేరినాడు. బెయేర్షెబా నుంచి హారాను వైపు వెళ్తా ఉన్నాడు. మార్గమధ్యంలో చీకటైందని అక్కడే పడుకొని తల కింద ఒక చిన్న రాయి పెట్టుకొని పడుకున్నాడు. కలలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక నిచ్చెన భూమి నుంచి ఆకాశం వైపు ఉంది. దేవదూతలు ఎక్కుతూ దిగుతా ఉన్నారు. దానిపైన దేవుడైన యెహోవా మరి ఉండి యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, ఒంటరిగా ఉన్నానని బాధపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. ప్రయాణంలో ఉన్నావు, నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను కాపాడుతాను, దీవిస్తాను, ఇక ముందు కూడా నేను నిన్ను నడిపిస్తాను, విస్తారమైన జనాంగంగా నేను నిన్ను చేస్తాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పిస్తాను. నువ్వు వెళ్ళడమే కాదు, మళ్ళీ నేను ఇక్కడికి తీసుకొని వస్తాను, ఈ దేశాన్నే నీకు ఇస్తాను, ఇజ్రాయేలు దేశాన్ని నేను నీకు ఇస్తాను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. హల్లెలూయా. ఎంత చక్కటి వాగ్దానం కదండి. నీకెన్నో వాగ్దానాలు ఇచ్చినాను, ఇసుకరేణు వల్ల నీ సంతానాన్ని చేస్తాను, అభివృద్ధి పరుస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, అన్ని విధాలా నీకు సహాయం చేస్తానని చక్కటి వాగ్దానాలు నీకు ఇచ్చినాను. తిరిగి నిన్ను ఇక్కడికి తీసుకొస్తానని కూడా నేను చెప్తా ఉన్నాను. అయితే నీతో చెప్పిన ఈ మాటలన్నీ నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. మన దేవుడు కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, తోడుగా ఉండే దేవుడు. శ్రమల్లో, ఒంటరితనంలో, కష్టాల్లో, బాధల్లో తోడుగా ఉండి నడిపించే దేవుడు. మరి ఆ ప్రభుని నీవు ఆశ్రయించాలి.
మరి యాకోబు నాకు ఎవరు లేరే అని అనుకుంటున్నాడు, కానీ తండ్రి యొక్క ఆశీర్వాదం అతని మీద ఉంది, దేవుని యొక్క కృప అతని మీద ఉంది. ఈ వాక్యం వింటున్న నీవు కూడా నాకు ఎవరు లేరండి, నేను ఒంటరి వాడిని, నా బతికే అయిపోయింది, అప్పుల పాలైపోయాను, రోగాలు వచ్చేసినాయి, ఎన్నో కష్టాల్లో ఉన్నాను, ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నాయి, డిప్రెషన్లో ఉన్నాను, ఒంటరితనంలో ఉన్నాను, నా జీవితంలో నేను బాగుపడతానన్న నమ్మకం నాకు లేదండి అని మీరు అనొచ్చు. అయితే దేవుడు నిన్ను చూస్తా ఉన్నాడు. ఆయన నీకు చక్కటి వాగ్దానము ఇవ్వగలడు, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వగలడు. నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే, ప్రభువా ఈ స్థలంలో నన్ను దీవించు అని నువ్వు మొరపెట్టగలిగినట్లయితే, నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పగలిగినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అద్భుత రీతిగా నిన్ను అభివృద్ధి పరుస్తాడు, అద్భుత రీతిగా నిన్ను డెవలప్ చేస్తాడు, నీకు చక్కటి ఆరోగ్యం ఇచ్చి దీవిస్తాడు, నీకు వివాహము దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాడు. గర్భఫలం లేదు బ్రదర్, ఒంటరిగా ఉన్నాను, నీకు గర్భఫలం దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చి గొప్ప జనాంగంగా నిన్ను చేసి నీ వ్యాపారాన్ని నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీకు చక్కటి ఉద్యోగం ఇచ్చి కూడా దేవుడు దీవించగలడు. నీ జీవితాన్ని యేసుక్రీస్తుకు అప్పచెప్పి ప్రభువా నాకు సహాయం చేయని నీవు అడగగలిగినట్లయితే దేవుడే నిన్ను కాపాడి దీవించి అభివృద్ధి పరుస్తాడు. నీ శ్రమల్లో ప్రభు నీకు తోడుగా ఉండి ఆయన చెప్పిన ప్రతి మంచి వాగ్దానము నీ జీవితంలో నెరవేరే వరకు ఆయన నిన్ను విడువడు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, చక్కటి ఆశీర్వాదాలు ఇవ్వండి, చక్కటి దీవెనలు అనుగ్రహించండి, వారి ఒంటరితనాన్ని తీసేసి సమృద్ధి అయిన జీవంతో నింపండి, చక్కటి లాభాలు ఇవ్వండి, అభివృద్ధి పరచండి, డెవలప్ చేయండి. అయా, వారికి ఉన్న అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి, ఒంటరితనాన్ని తీసేయండి, చక్కటి దర్శనాన్ని ఇచ్చి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కమెంట్ కింద పెట్టండి, ఒక 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మీ ప్రార్థన అవసరతలు కూడా నాకు ఫోన్ చేయండి, కింద నంబర్ ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.